మరి ఏదైతే ఇవాళ ఇండియా కూటమి త్రుటిలో అంటే వాస్తవంగా ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఈ దేశంలో అన్ని శక్తులను గుప్పిట్లో పెట్టుకొని print media, electronic media, social media మొత్తం కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తులను అన్ని శక్తులను దగ్గర పెట్టుకొని అసలు మొత్తం నాలుగు వందల సీట్లు వస్తాయి ఈ దేశంలో, చార్ సౌ రాబోతా ఉన్నాయని చెప్పి ఒక ప్రచారానికి ఊతమిచ్చి అనేక రకాలుగా ప్రజలను మభ్యపెట్టడం కోసం అనేక రకాల జిమ్మిక్కులేసిన ఇవాళ చావు తప్పి కన్ను లొట్టబోయే విధంగా ఇవాళ మరి మూడోసారి ప్రధానమంత్రిగా నేను పదవి చేపట్టబోతా ఉన్నా అని చెప్పి ఏదైతే ఎన్డీఏ తరఫున చెప్తా ఉన్నారో అది ఎప్పటిదాకా ఉంటుందో తెలియదు, ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. అటువంటి పరిస్థితులలో ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఒక టైంలో నాలుగో రౌండ్ వరకు నరేంద్ర మోడీ అనేటువంటి ఈ దేశ ప్రధానే మరి వెనుకంజలో ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఈ దేశ ప్రజానీకం చూసిర్రు. రాజకీయాలలో ఎంత గొప్పోళ్ళైనా ప్రజలను కొద్ది రోజులు మభ్యపెట్టగలుగుతాం కావచ్చు, కానీ అంతకంటే ఎక్కువ ఏం చేయలేము. ఎందుకంటే ఇవాళ ఈ దేశ ఎకనామిక్ పడిపోయింది, దేశంలో ఉద్యోగాల కల్పన లేదు, దేశంలో యువతను నిర్వీర్యం చేసిండ్రు. ఇవాళ ఏదో మేము అవేవో పంపించినాం, అవేవో తలంబ్రాలు పంపించినాం అని చెప్పి ప్రజలను మాయ మాటలు చెప్పి మోసం చేసినా కూడా సరే దూరపు కొండలు నులుపన్నట్టు దూరపు కొండలు నులుపన్నట్టు కొంత దూరపు వాళ్ళని నమ్మగలిగారు కావచ్చు. కానీ ఎక్కడైతే మీరు ఇవాళ మొదలు పెట్టినో అక్కడనే గెలవలేకపోయారు. అంటే అక్కడి ప్రజలకు మీ మోసాలు తెలిసిపోయినాయి. దాని చుట్టూన్న ఏ పార్లమెంట్ సీట్ గెలవలే. అంటే ఇవాళ మీ మోసాలు అనేది బహిర్గతం అయిపోయినాయి. ఇవాళ పాపం రాహుల్ గాంధీ గారు కాలుకు బట్ట కట్టకుండా ఐదు సంవత్సరాల నుంచి అల్లుపెరగని పోరాటం ఈ ప్రభుత్వం చేసిన ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ఏ వ్యవస్థ సపోర్ట్ లేకుండా ఇవాళ మీరు పప్పు అన్నా ఉప్పు అన్నా నువ్వు వేస్ట్ అన్నా నువ్వు పనికిరావన్నా సోషల్ మీడియాలో అనేక రకాల కథనాలు మీరు టీవీలలో ప్రచారం చేసిన ఇవాళ దేశ ప్రజానికం రెండు వందల ముప్పై రెండు సీట్లు ఇవాళ ఇండియా ఇండియా ఏదైతే కూటమికి ఇవ్వడం జరిగింది. అది వంద శాతం ఇవాళ రాహుల్ గాంధీ గారు గెలిచి ఓడిన విజేత, గెలిచి ఓడిన విజేత వందకు వంద శాతం. ఇవాళ రాబోయే రోజుల్లో కూడా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ వారి నాయకత్వంలో ఈ దేశంలో మేమందరం కూడా ఈ మోడీ, నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మా పోరాటం ఆగది. ఇవాళ మీరు ఇప్పటికీ గమనించండి, ఇప్పటికీ మీరు ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా అబ్జర్వ్ చేస్తే పది సంవత్సరాలు ప్రధానమంత్రి చేసిన వ్యక్తి ఇవాళ ఒకరోజు ఆనాడు రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇప్పటికే ఇవ్వాలి దేశ యువతకు. కనీసం ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా ఎక్కడ ఇవ్వలేదు, ఉద్యోగాల కల్పన కూడా ఎక్కడ కల్పించలే, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం లేదు, యువతకు ఉపాధి కల్పేలే కేంద్ర ప్రభుత్వం ద్వారా, ఈ ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా. అంటే ఏం జరిగిందా అని అంటే అవి ఏదో ఇంత అక్షంతలు మాత్రం పంపించారు. పదేళ్ల తర్వాత ఏమొచ్చిందా అంటే ఆ అక్షంతలు కూడా నా నాకు తెలిసే బూటకం అక్షంతలు, అవి అవి నిజమైన అక్షంతలు కాదు. ఎందుకంటే ఎప్పుడైనా గుడి ప్రతిష్ట జరిగినాక, గుడి ప్రతిష్ట జరిగి కళ్యాణం జరిగినాక దేవుని తలవాలైనాక అక్షంతలు పెట్టారు. మేము ఎలక్షన్లు అయ్యేదాకా మాట్లాడద్దు, దేవుని సెట్ పెట్టేది, కానీ మా వాస్తవాలు చెప్తా ఉన్నాం. కానీ అక్కడ అయోధ్యలో ప్రజలు గమనించారు, కానీ ఇక్కడ ప్రజలకు తెలిసిన వారికి ఎలక్షన్లు అయిపోయింది. కాబట్టి ఇక ఇప్పుడు కూడా దయచేసి నరేంద్ర మోడీ గారు ఇంకా కూడా ప్రజలను మభ్యపెట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల బాలకోటు దాడులు, సర్జికల్ స్ట్రైకు, పాకిస్తాన్ యుద్ధం, ఎలక్షన్ అయిపోగానే అది బంద్, మళ్ళీ ఇప్పుడు తర్వాత తీసుకొచ్చి మళ్ళీ ఎలక్షన్ అయిపోయింది. ఇలా ఆయనతో రామ మందిరాన్ని కంప్లీట్ చేయి, అక్కడ ఎలక్షన్ కూడా అయిపోయిందని ఎవరు చెప్తలేరు. పట్టి మొదలు పెట్టి అక్షంతరాన్ని పేరు చెప్పి ఖతం చేస్తున్నారు. కానీ ఇది బాధ. ఎన్నాడన్న పదేళ్ళల్లా బీజేపీ నాయకులు మీరు ఆలోచించరు, ఈ దేశంలో ఈ ప్రాంత ప్రజలు ఆలోచించరు. ఎప్పుడైనా ఈ పదేళ్లల్లా దేశ ప్రగతి గురించి, ఈ దేశంలో జరిగిన అభివృద్ధి గురించి, ఈ దేశంలో యువతకు మేము ఇన్ని ఉద్యోగాలు వచ్చినా అని చెప్పి ఎన్నడన్నా ఈ ప్రధానమంత్రి మాట్లాడా? ఎన్నడన్నా ఈ ప్రధానమంత్రి దేశ ప్రధాని గారికి ఏమైనా చేసిందా? ఇలా పేదలకు ఏమైనా సంక్షేమ కార్యక్రమం వచ్చిందా పదేళ్లలో ఈ ప్రభుత్వం? మహిళలకు ఏమైనా సంక్షేమ ప్రభుత్వం వచ్చిందా? సంక్షేమం వచ్చిందా ఈ ప్రభుత్వం? ఏమీ రాలే, ఏమి ఇయ్యలే. ప్రజలను మభ్యపెట్టి, ప్రజలను మోసం చేసి, యూత్ను సోషల్ మీడియాలో పట్టిగానే ఏదో లేనిపోని అలా పెట్టి ఇది యువత దేనికైతే బెండ్ అవుతుందో, దేనికైతే అట్రాక్ట్ అవుతుందో అది పెట్టిరు. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే మీ నరేంద్ర మోడీ గారు ఆనాడు చెప్పారు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తాం పదేళ్ళ సంవత్సరానికి. మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయాలి చిత్తశుద్ధి ఉంటే. ఎన్ని కోట్ల మంది, ఎన్ని లక్షల మంది యువతకు మీరు ఉద్యోగాలు ఇస్తారు? ఏం చేయలే మీరు. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇలా నూట ఇరవై ఆరు ఇరవై ఏడు గ్రామ పంచాయతీ పెద్దపల్లి నియోజకవర్గంలో దగ్గర దగ్గర పెద్దపల్లి సుల్తానాబాద్ టౌన్ కలిస్తే యాభై ఒక్క వార్డులు ఉన్నాయి. మీరు వార్డు అయితే మనం చర్చ పెడదాం. మీరు ఈ యువత కానీ ఈ వార్డులలో కానీ ఎంతమంది యువకులకు మీరు ఉద్యోగాలు ఇచ్చారు? కనీసం ఊరికొక్కటన్నా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగం వచ్చిందా?
కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏ ఊళ్ళోనైనా ఏ పేదోళ్ళకు ఒక ఇల్లు వచ్చిందా లేకపోతే సంక్షేమ కార్యక్రమం ఏం చేయలే, మొత్తం మోసం. మీరు చెప్పేది అన్నీ రెండు వేల పంతొమ్మిదిలో బాలకోట దాడులు, రెండు వేల ఇరవై నాలుగులో అక్షంతలు. మీరు మీరు చేసిన ఎలక్షన్ అభివృద్ధి గురించి చెప్పేటువంటి ధైర్యం మీకుందా అని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సాక్షాత్ ఈ నియోజకవర్గం ఆయన పత్రికా ముఖంగా చెప్పాను, ఎవరికి ఇవాళ కొట్లాడే శక్తి ఉండాలి. ప్రధాన ప్రతిపక్షంగా మీరు ప్రభుత్వాన్ని విమర్శించే శక్తి ఉండాలి. కానీ ప్రభుత్వాలతోనే కలిసేటువంటి పని అంటే మరి మీ నాయకుడు కేసీఆర్ చెప్పిండా, మరి యువరాజు కేటీఆర్ చెప్పిండా, లేకపోతే మీరు తీసుకున్న నిర్ణయం? ఎందుకంటే ప్రజలకు కూడా తెలియవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా రేపు, ఎందుకంటే వాళ్ళు ఏదో ఎటో దిక్కుపోతారు కదా. ఎందుకంటే ఇప్పటిదాకా మిమ్మల్ని నమ్మిరు పదేళ్ళు ఇరవై ఏళ్ళు మీతో ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి మీరు ఎత్తేసి కత్తి డాల్ రెండు కింద వాడేసి ఆ మొత్తం మా పని అయిపోయింది అన్నట్టుంటే మరి అది దేనికి ఆ సూచకం అనేది చెప్తే ఆ మీ ఎంబడి ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా ఎవరి దారి వాళ్ళు తీసుకుంటారు. మీకు ఇప్పటిదాకా చేసిన ఆ పదిహేను పదిహేను పర్సెంట్ ఓటింగ్ కూడా పాపం వాళ్ళకి తెలియకేసింది. తెలిస్తే వాళ్ళు ఎటో దిక్కుపోయేటోళ్ళు, ఐదు ఇటు వస్తారు లేకపోతే అటు పోదు. వాళ్ళని కూడా ఇలా మీరు మోసం చేసారు కదా. ఇలా నీ ఊళ్ళోనే థర్డ్ ప్లేస్ వచ్చిందంటే మనం రాజకీయాలు ఎందుకైనా బతుకు తిరుగుడు ఎందుకు గంగలక గోదాట్లక. సాక్షాత్ పదిహేను ఎమ్మెల్యే, ఇక్కడ నీ కోడలు చైర్మన్, నీ నీ వార్డులోనే నీ నీ సొంత ఊళ్ళే, నీ సొంత స్వగ్రామం, నీ పుట్టిన ఊరు, నీ ఊళ్ళోనే మూడో ప్లేస్ ఉన్న తర్వాత నువ్వు ఇంకా రాజకీయాలు ఉండేం చేస్తావు? దేనికి రాజకీయాలల్లా? వాళ్ళు ఎవరమైనా నాయకులమైన వాళ్ళ ఊళ్ళల్లో లీడర్ రాకపోతే ఆ నాయకుడే వేస్ట్ నా దృష్టిలో. మన రాజకీయం చేసి వేస్ట్ అనేది నా ఆలోచన, ఏ పార్టీ అయినా కాదు. అదేవిధంగా ఇలా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉంది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో ఇలా పెద్దపల్లి నియోజకవర్గ రైతులకు ఒక పండుగ లెక్క. ఇలా మీరు ఏ గ్రామానికన్నా వెళ్ళండి, ఏ రైతునన్నా అడగండి, గత ఆరేడు సంవత్సరాలు గత ఆరేడు సంవత్సరాలు రైతును నిలువున ముంచినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ రైతులతోని కుమ్మక్కై ఇక్కడ రైసు మిల్లర్లకు అంటగాయి అటువంటి దాసరి మనోహర్ రెడ్డి నేతృత్వంలో, అక్కడ కేసీఆర్ గారి నేతృత్వంలో ఒక ఆరేడు సంవత్సరాలు అనేక రకాలుగా ఈ నియోజకవర్గంలో రైతులను మోసం చేశారు. ఆనాడు చెప్పిన ఎన్నికలలో నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా సోదరుడు సారే గౌడ్ గారు కానీ, మా తమ్ముడు ప్రేమ్ సాగర్ రెడ్డి గారు కానీ, మా సతీష్ కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి మా మహేంద్రన్న కానీ, మా సోదరుడు సుధాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా చాలా మందిని చెప్పినాం ఆ రోజు, మేము రేపు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత మీ విద్యను మీరు ఎమ్మెల్యే గెలిపించుకుంటే ఏ రైతుకు వడ్ల కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ఇవాళ రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా రైతులకు ఏదైతే మాట ఇచ్చినామో ఇవాళ ఎక్కడ కూడా వడ్లు తడిసినా, రంగు మారినా, మొలకచ్చినా, ముక్కిపోయినా ఇవాళ గింజ కటింగ్ లేకుండా ఇవాళ రైతుల వడ్లను దించి వడ్లు వడ్ల వానలు తడిసినా కూడా ఇవాళ ఎక్కడ రైతుకు ఏ రైతుకు ఇబ్బంది రాలేదు. దానికి నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా అందరం కలిసి ఇవాళ పెద్ద ఎత్తున రైతులకు న్యాయం జరిగేటువంటి కార్యక్రమం చేశాం. ఇవాళ దగ్గర దగ్గర ఇవాళ మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు దాదాపు నూట ఇరవై అరవై సెంటర్ నూట అరవై సెంటర్ నుండి పదిహేడు లక్షల ఎనభై ఏడు వేల నూట ఒక్క కిలోల అరవై నూట ఒక్క క్వింటల అరవై కిలోల ఇలా వడ్లు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మన పెద్దపల్లి నియోజకవర్గంలో జరిగింది. జరిగితే దాదాపు రెండు వేల ఏడు వందల అరవై రెండు మంది ఫార్మర్స్ రెండు వేల ఏడు వందల అరవై రెండు మంది ఫార్మర్స్కు దాదాపు వాల్యూ అంటే డబ్బులు మూడు వందల తొంభై రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు ఇవాళ ప్రభుత్వం వాళ్లకు చెల్లించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. ఇప్పటి వరకు మన నియోజకవర్గానికి వచ్చి పెద్దపల్లి నియోజకవర్గానికి పదహారు లక్షల యాభై పదహారు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల పది క్వింటాలకు డబ్బులు చెల్లించడం జరిగింది. అంటే మూడు వందల అరవై నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు నిన్నటి వరకు డబ్బులు రిలీజ్ అయినాయి. ఈ రోజు వరకు నంబర్ ఆఫ్ ఫార్మర్స్ కు పేమెంట్ అయింది ఇరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై రెండు మందికి ఇవాళ పేమెంట్ అయింది. వారితో పాటు అంటే తొంభై మూడు శాతం మంది రైతులకు ఈ రోజు వరకు పేమెంట్ అయింది. అంటే నీ పోయిన సంవత్సరం ఇదే పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇదే టైంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగింది పదహారు లక్షల నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై ఐదు క్వింటల్ల నలభై కిలోలు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అయింది రెండు వేల ఇరవై మూడు ఇదే డేట్ వరకు. దానికి నంబర్ ఆఫ్ ఫార్మర్స్ రైతులు ఇరవై రెండు వేల ఏడు వందల తొంభై ఆరు మంది రైతులు. డబ్బులు మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల తొమ్మిది లక్షలు. పేమెంట్ ఈ రోజు వరకు పేమెంట్ అయింది ఐదు కోట్ల తొంభై మూడు లక్షల నూట తొంభై తొంభై ఏడు వరకు పేమెంట్ అయింది. అంటే పేమెంట్ అయినటువంటి రిలీజ్ అయినటువంటి అంటే ప్యాడీ డబ్బులు అందిన బాబు అమౌంట్ రిలీజ్ అయింది నూట ఇరవై మూడు కోట్లు రెండు లక్షలు. నంబర్ ఆఫ్ ఫార్మర్స్కు పేమెంట్ అయింది ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఐదు ఈ రోజు వరకు. పేమెంట్ అయిన పర్సెంటేజ్ థర్టీ సిక్స్ పర్సెంట్, ఇవాళ thirty ninety three percent payment అయింది. ప్రతి రైతుకు మేము ఎప్పటికప్పుడు ఫాలో చేసుకుంటాం. పేమెంట్ అయిన రెండు నుంచి మూడు రోజులలో వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేస్తాం. ప్రతి రైతుకు మ్యాక్సిమం మూడు రోజులు తిరగక ముందు నైంటీ పర్సెంట్ రైతులకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసాం. ఇంకా కొంతమంది రైతులకు కూడా సెవెన్ పర్సెంట్ ఉంది, అది కూడా మీకు తొందరలోనే అయిపోతుంది. ఈ రోజు వరకు నూట అరవై ఐదు సెంటర్లు క్లోజ్ అయిపోయినాయి కంప్లీట్. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ నిన్న వరకు మొత్తం క్లోజ్ అయిపోయింది, ఏం లేకుండా. పోయిన పోయిన సంవత్సరం ఈ టైంలో ఈ రోజు వరకు ఎనభై ఐదు సెంటర్లే క్లోజ్ అయిపోయింది. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఆనాడు పెద్దపల్లి నియోజకవర్గ ప్రజానికానికి, పెద్దపల్లి నియోజకవర్గ రైతాంగానికి ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చినామో ఆ హామీలన్నీ తూచ తప్పకుండా అమలు చేసినాం. వందకు వంద శాతం రైతులకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వడ్ల కటింగ్ ఉందని చెప్పినాం, ఉండకుండా చూస్తాం. ఈ ప్రాంత ప్రజానికానికి మొత్తం కూడా ఇసుక ఫ్రీ ఉంటుంది, శాంటెక్స్ అనేది దాని పదమే ఉండదని చెప్పినాం. ఇవాళ ఇసుక ఫ్రీ చేసినాం. ఒకనాడు ఇదే పెద్దపల్లికి ముప్పై నాలుగు వందలు ముప్పై ఐదు వందలకు వచ్చే ఇసుక ఇవాళ పద్నాలుగు వందలకు పదమూడు వందలకు ఇసుక వస్తా ఉంది. అదేవిధంగా ఇవాళ ఎక్కడైనా ఎవరైతే ఇండ్లు కట్టుకుంటా ఉన్నారో, ఎవరైతే ఇండ్ల నిర్మాణం చేసుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రావెల్ మొరం ఫ్రీ ఇప్పిస్తామని చెప్పినాం. ఫ్రీ అంటే నిర్బంధం లేకుండా కొట్టుకునే విధంగా అవకాశం కల్పిస్తామని చెప్పినాం, ఫ్రీ చేసినాం. ఇవాళ గత పది సంవత్సరాల నుంచి పోయిన ప్రభుత్వంలో కానీ అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ రైతులకు మట్టి కొట్టుకుంటూ చేశారు. ఇవాళ రైతులు మనం పిల్లలు అప్పటి నుంచి పురాతనం నుంచి వెనుకటి నుంచి కూడా మన ప్రాంతంలో ఏదైతే పునాస ఉగాది పోయిన తర్వాత చాలా మంది ఎడ్ల బండ్లలో తీసుకొచ్చుకొని చెర్లలో మట్టి తీసుకొచ్చుకొని పెరళ్ళ పొలాలు వేసుకునేది. ఏదైనా దిగవాడు పొలాలు వందరు పొలాలు ఉంటే ఆ పొలాలలో ముర్రం తీసుకొచ్చుకొని వేసుకునేది దిగవాడ కోసం, ఇది ఎడ్లు నడవడం కోసం అయినా ఇది నాలుగు దున్నుకున్నారు. తర్వాత ట్రాక్టర్లు వచ్చిన ట్రాక్టర్లు నడవడం కోసం. ఇవాళ విచిత్రం ఏంటంటే పదేళ్ల సంవత్సరాల ఆ నిర్బంధంతో చాలా మంది రైతులు చేసుకున్నారు. ఈసారి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు రైతులకు ఎవరు రైతు మట్టి కొట్టుకున్నా నిర్బంధం చేయకుండా ఆ రైతుకు ఇబ్బంది కాకుండా చూసేటువంటి ప్రయత్నం చేశాం. ఇవాళ వాటితో పాటు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏదైతే ఆనాడు బైపాస్ రోడ్డు నిర్మాణం చేపడతామని చెప్పినామో అతి త్వరలోనే రాబోయే నెల రెండు నెలల్లోనే దాన్ని శాంక్షన్ తీసుకొస్తాం, ల్యాండ్ యాక్విజిషన్ చేపడతాం, దాన్ని కూడా ఆ పనులు నడిచే విధంగా ఉంటాం. దాంతోపాటు ఇంకా పెద్దపల్లి జిల్లా కేంద్రాలు ఏదేదైతే చెప్పినామో, ఏదేదైతే జరుగుతుందని చెప్పినామో అవన్నీ కూడా జరిపించే బాధ్యత మాది. వంద శాతం కట్టుబడి ఉంటాం. ఎందుకంటే నియోజకవర్గ ప్రజలు మా మీద విశ్వాసం ఉంది. ఇవాళ పార్లమెంట్ అభ్యర్థిని కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి మెజార్టీతో గెలిపించారు. మా నియోజకవర్గం నుండి మేము ఆశించిన మెజార్టీ వచ్చింది. మా వాళ్ళు ఇంకొంచెం కష్టపడే ఉండే సరే, అదేంటే మేము మళ్ళా పర్సనల్గా రివ్యూ చేసుకొని ఆ బూత్ వైజ్ చర్చ చేసుకుంటాం. కానీ I'm satisfy, problem లేదు. అది మేము ఇంటర్నల్ మాట్లాడుకునే విషయాలు అవన్నీ. కాబట్టి మా గడ్డం వంశీ గారికి మీ ద్వారా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.